రాజీవ్ పార్క్ అభివృద్ధికి 3 కోట్ల నిధులు మంజూరు చేయించిన Jaggareddy. Consultancy design and architect ప్రతినిధులతో కలిసి రాజీవ్ పార్క్ను పరిశీలించిన జగ్గారెడ్డి. నిర్మల 10 ఏళ్ల పాటు సౌకర్యాలు లేకుండా నిరుపయోగంగా ఉన్న రాజీవ్ పార్క్ను నెల రోజుల్లో అన్ని సౌకర్యాలతో సంగారెడ్డి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. అక్టోబర్ 25 కల్లా రాజీవ్ పార్కులో పనులు పూర్తి కావాలి. వచ్చే నెలలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మళ్ళీ రాజీవ్ పార్క్ ప్రారంభోత్సవం.
ఇప్పుడు రాజీవ్ పార్క్లో ఒక ట్రాన్స్ఫారం కావాలి ఇక్కడ ఇమీడియట్లీ. ఇది ఎంత నేను 100 కేవీ కావాలి. 100 కేవీ ఓకేనా? ట్రాన్స్ఫారం 100+ కావాలంటే ఎంత ఉంటుంది? 100+ అంటే 160దే ప్లాన్ చేయండి ఇందులో, ఎందుకంటే ఇక్కడ ఫౌంటైన్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఓకే, మళ్ళీ ఇక్కడికి నెక్స్ట్ నేను చెప్తా, ఇది ఇంపార్టెంట్. ఇది మీరు ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేయాలి, శాంక్షన్ తీసుకోండి. సరేనా? ఎందుకంటే ఒకవేళ ధన్మన్ ఇప్పుడు సీఎం గారు నా ఎప్పుడో ప్రోగ్రాంలో వచ్చినప్పుడు ఇలా తీసుకొస్తాను నేను అట్లా. ఓకే, సీఎం విజిట్ ఉంటుంది అనుకొని మూవ్ చేయండి ఇదంతా. ఓకే, ఇనాగ్రేషన్ ఇది ఉండాలి, ఇది నా ఓకే రైట్. కమిషనర్కి కలుపు, కలుపు, కలుపు కమిషనర్. ఇప్పుడు ఎంత తిన్నది?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి. ఇప్పుడు రాజీవ్ పార్కులో ఇక్కడ మన టీం అంత ఉన్నది. టీంలో కన్సల్టెంట్ ఇద్దరు వచ్చారు. ఆమె పేరు అనుష్క అండ్ బాబాజీ అండ్ శ్యామ్ గ్రీనరీ, గతంలో ఆయనను చూసిండే చెట్లంతా.
అనుష్క సార్, బాబాజీ సార్.
తర్వాత రమేష్ ఫౌంటైన్స్. ఇవి ఇప్పుడు సంతు ఇక్కడున్న చెప్పి కానీ వీళ్ళందరూ రవి ఉన్నాడు, అందరు ఉన్నారు జార్జ్ అంతా. నా వీడియో కూడా తెప్పించుకో మొత్తము, నా వీడియో అంతా రికార్డ్ చేసారు వీళ్ళు. శేఖర్ కమిషనర్ పంపు, కమిషనర్ సంగారెడ్డి, నా వీడియో తెప్పించుకో.
పంపిస్తా, పంపిస్తా.
నేను వీడియోలో ఏమేమి చెప్పినా వాళ్ళు ఏమేమి విన్నారు, ఏమేమి రాసుకున్నారు, అన్ని పాయింట్ టు పాయింట్, ఒక్క వర్డింగ్ కూడా మిస్ కాకుండా వినాలి, నీ పేపర్ మీద పెట్టాలి. ఇది ఒక లైన్. ఇప్పుడు ఈ 3 కోట్ల జీవో ఏదైతే తెచ్చిన్నామో దీనికి సంబంధించి పనులు ఈరోజు వచ్చిన డైరెక్షన్ని ఈరోజే మీరు ఇమీడియట్లీ మీరు మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కూర్చోండి, మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని నా వీడియో మొత్తం వినాలి. విని మీ అధికారులకు పేపర్ల మీద పేపర్లు పట్టుకొని రాసుకోవాలి. వీళ్ళు కూడా రాసుకున్నారు. ఇదంతా ఈరోజు అయిపోవాలి, అంతా ఈరోజు అయిపోవాలి. ఈరోజు డిస్కస్ ఈరోజు అయిపోవాలి. నా డైరెక్షన్స్ అంతా ఈరోజు అయిపోవాలి.
రేపటి నుంచి ఇది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాము అక్టోబర్ నెల 25వ తారీఖు సంగారెడ్డిలో ఉంటుంది. వారు కొన్ని ఇనాగ్రేషన్ ఫౌండేషన్లకు వస్తున్నారు వారు. ఓకే, ఈ 3 కోట్లది కూడా వారి శాంక్షన్లోనే వచ్చింది కాబట్టి ఈ 3 కోట్లకు సంబంధించి నేను ఏదైతే వీళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినో అదంతా కూడా మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు ఈ బండలు వద్దు, ఏది ఈ టైల్స్ కానీ ఈ ఏదన్నా ఇదని అది కానీ ఇది కానీ షో ఇవన్నీ ఏమొద్దు, షో వద్దు, నో షో.
Interlocking tile.
ఈ మన ఈ రుద్రాం బండ తెల్ల బండలు ఉంటే సాబాద్ బండలు అంటారు, సాబాద్ బండలు, తాండూరు బండలు వేసేసి Total సాబాద్ బండలు వేసేసారు.
Tandur.
ఓకే, సాబాద్ బండలో దొడ్డు మందు ఉంటుంది, దొడ్డు ఉంటుంది, ఆ బండ ఏంటి ఎక్కడైనా డిజైన్ చూడకండి కదా, నో డిజైన్. మీరు డిజైన్లు చూసి పల్సర్ బండలు చూసి ఏదో నీట్గా ఉన్నాయి కదా అందంగా కాళ్ళ కింద అందం ఉండి చేసేది ఏముంది, అర్థమైంది కదా.
లైఫ్ ఉండాలా, ప్లస్ మన
దానికి లైఫ్ ఉండాలి. లైఫ్ అంటే సాబాద్ బండలే నీకు లైఫ్ ఉంటుంది. సాబాద్ బండ ఈ మందం ఉంటుంది దొడ్డుది, 4 ఇంచెస్ ఆ బండనే వాడండి.
4 inches thick ఉంటాయి సార్, అవి పేస్తే.
ఏది ప్రతి దగ్గర కూడా ఎంటైర్ ఎక్కడెక్కడైతే ఈ రాజీవ్ పార్క్లో బండలు కింద అవసరమో అదంతా అదే బండ వాడండి. ఇక అలా ఎవరు ఏ అధికారి ఎవరు చెప్పినా ఇన్నది లేదు, ఇదే ఇక ఇది ఫైనల్. ఓకే, సాబాద్ బండ వాడండి. ఇప్పుడు లైటింగ్ డిజైన్ ఇంపార్టెంట్ కాదు, షో ఇంపార్టెంట్ కాదు, లైఫ్ ఇంపార్టెంట్.
ఎక్కువ లైఫ్
అది కూడా దాన్ని కూడా సాబాద్ బండలు ఎట్లయితే ఉంటాయో ఆ టైప్లో వేసేసేయండి. ఇక ఈ మధ్య లేటెస్ట్ ఎల్ఈడి అవి వచ్చినాయి కదా, కొంత ఇమ్మీడియట్లీ ఇప్పుడు మినిమం ఒక బల్బ్ ఎంత ఇస్తుంది అది.
అవును సార్.
ఇంకోటి కలర్స్ వేయకండి, ఇక నో కలర్స్, అన్నీ డే లైట్స్ వైట్ వేయండి, అదే వామ్ వైట్ అదే పెట్టండి ఇక, అదే పెట్టండి ఇక.
వామ్ వైట్ పెడతాం సార్, మంచిగా ఉంటాయి. అదే వైట్, వామ్ వైట్ ఉంది.
ఓకే, ఎంటైర్ ఈ గ్రౌండ్ అంతా నా ప్రయారిటీ లైటింగ్ ఎక్కువ ఉండాలి, లైటింగ్ ప్రయారిటీ ఎక్కువ ఉండాలి. హైమా సంబంధించి హైమా అంటే అడ్జస్ట్మెంట్, నీకు కూడా చెప్తున్నా బాబు, మీకు కూడా అడ్జస్ట్మెంట్ మైండ్ తోటి పని చేయకండి. ఓకే, అంటే కొంత దూరం దూరము లైట్లు స్తంభాలు వేసి అట్లా కాకుండా దగ్గరికి పెట్టండి. సరే, అర్థమైంది కదా శ్యామ్? ఓకే రమేష్ సమజ్ గానా, ఎక్కడెక్కడైతే హైమాస్ లైట్లు కావాలో అక్కడ వేయండి.
సార్.
ఈ మనం నడిచేటువంటి లైట్లు మీరు వేస్తారు కదా, కొంత ఎంత ఫీట్ ఎంత డిస్టెన్స్లో వేస్తారు యాక్చువల్గా? అది
10 ఫీట్ ఉంటాయి సార్. 10 ఫీట్.
10 ఫీట్ కదా, 10 ఫీట్ సరిపోతుందా?
అవును సార్,
దాన్ని తగ్గించుకుంటే మంచిదా?
అందులో కెపాసిటీ లైటింగ్ ఎక్కువ కెపాసిటీ 10 feet.
సరిపోతుంది సార్. 50 what Bulb వేస్తే సరిపోతుంది సార్ మనకి.
సరే, అదే బల్బ్ వేయండి. సరే, మీరు మధ్య గ్యాప్లో 10 ఫీట్ అంటున్నారు కదా, అదే వేయండి.
అవును సార్.
దానికి మీరు అదే వేయండి. దానికి వోల్టేజ్ బల్బ్ లైటింగ్ ఎక్కువ ఉండాలి.
లైటింగ్ 50 what వేస్తే
ఓకే, ఎందుకంటున్నానంటే పక్కకు చెరువు ఉంది, అవి ఉన్నాయి, పాములు కానీ తేళ్ళు కానీ కొంత పిల్లలు ఆడుతుంటారు కాబట్టి కింద అంతా కొంత ఉండాలన్నట్టు. ఓకే, ఇది ఒకటి పెట్టుకోండి. అట్లనే ఇప్పుడు ఈ ప్లే గ్రౌండ్ ఉంది కదా, ఆ పిల్లలు ఆడుకునేది, దీంట్లో వర్షం నీళ్ళు పడితే నిలబడదు. ఆ ప్రికాషన్స్ ఏం తీసుకుంటారు? వర్షం నీళ్ళు పడితే ఆ గ్రౌండ్లో నిలబడదు, దానికి ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? దాంట్లో మొత్తం ఇసుకే ఉండాలి. ఇసుక ఎట్లుండాలి అని అంటే, ఇసుక ఎట్లుండాలంటే ఇక నువ్వు భూమి మీద ఇసుక ఎన్ని అడుగుల మీద ఉంటే దానికి ఆ ఇసుకకు డస్ట్ రావద్దు, ఏది రావద్దు.
డస్ట్ రాకుండా, ప్లస్ వాటర్ వాటర్ కూడా రావద్దు కదా.
భూమి మీద ఎంత ఎత్తులో ఇసుక ఫిల్ చేస్తారు అది చెప్పండి నాకు.
Elevated మినిమం 1 feet,
1 feet అంటే ఎంత?
6 12 ఇంచులు.
ఎంతరా? ఇది సరిపోతుంది? అది ఇదా?
దానికి డబల్
ఇది డబల్, ఇది డబల్. ఓకే, ఈ డబల్ ఇసుకే వేయడం వల్ల భూమి మీద నీకు ఇసుక ఎట్లుండాలంటే, మనం బియ్యం ఏరితే ఇసుకలు బియ్యం ఏరుతాం, బియ్యం చాటలో పోస్తే ఎట్లుంటే అట్లుండాలి ఇసుక.
చాలా సాఫ్ట్
తౌడు తీరు, తౌడుగా, తౌడు అంటే గట్టిగా అవుతుంది.
ఫైన్ శాండ్ లాగా
బియ్యమే
లూజ్ ఉండాలి కదా సార్.
లూజ్ ఉండాలి.
మనం ఏలు పెడితే ఆల్మోస్ట్ 6 ఇంచులు వెళ్ళిపోవాలి.
బీచ్ లాగా ఉంటుంది కదా సార్ అట్లా.
ఏది పెట్టినా 6 ఇంచులు వెళ్ళిపోవాలి, దిగాలి.
6 ఇంచులు ఇట్లా దిగాలి, అది ఇసుకలకే దిగాలి, అది అట్లనే ఉండాలి, అదే ఉండాలి.
అట్లనే ఉంటుంది. అట్లనే
అర్థమైంది కదా? ఇంకోటి, వర్షాలు పడ్డాక ఆ ఇసుకే నీళ్లు పక్కకు, మరి ఎవరు ఆ పక్కలకించి వాటరు బయటికి పోవడానికి మీరు దారి తీయండి.
పైప్ లైన్స్ అవి వేయాలి సార్.
ఇక మనకు
మన నీళ్లు నిలబడద్దు. శ్యామ్ రమేష్ మీరు కూడా చెప్పండి, నీళ్లు వర్షం నీళ్లు మనకు ఆ ప్లే గ్రౌండ్ పిల్లలు ఆడుకునే చిల్డ్రన్ పార్క్లో నిలబడద్దు.
చేస్తాం.
నీళ్లు అనేది నిలబడద్దు, నీళ్లు వెళ్ళిపోవాలి బయటికి. అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఒకటి. ఫౌంటైన్స్కి వచ్చినట్టయితే మనకు ఇక్కడ ఎంట్రన్స్లో ఒక ఫౌంటైన్ ఉంది, ఏది రౌండ్ ఇది, అది కూడా మనము రకరకాల lightings తోటి ఫౌంటైన్ సేమ్ దాన్ని కూడా మళ్ళా మనము guarantee Ramesh, Guarantee fountains guarantee ఉండాలి, Without guarantee guarantee ఉండాలి.
అవును, ball sir. Thank you. अभी हम 2 साल मेंटेन किए वो
मैं अभी तो ये गवर्नमेंट 3 साल रहता, बोले 3 साल रहता, 3 साल तो मेरा चलता, फ्यूचर क्या होता नहीं मालूम, ठीक है। मेरा फिर कांग्रेस गवर्नमेंट है तो फिर मेरा चलता, समझ गए ना आप थोड़ा। हाँ? मेरा बात क्या बोला तो నేను ఆ ఫౌంటైన్ నాకు మంచిగా కలర్స్ తోటి
RGB
రకరకాల ఇప్పుడు ఏమొచ్చినో చూసుకోండి.
లేటెస్ట్ లైట్ పెడదాం సార్. అది
లేటెస్ట్ లైట్స్ ఏమేమి వచ్చినో ఈ మెయిన్ పెద్దది కదా, ఇది అయిపోవాలి.
మేము పెద్ద సార్.
ఇది అయిపోయిన తర్వాత మనము మ్యూజికల్ ఫౌంటైన్ ఉంది విన్నామా?
Sir,
మ్యూజికల్ ఫౌంటైన్కి ఇప్పుడున్న లేటెస్ట్ ఏమొచ్చినాయి డిజైన్స్ మనం దాదాపు 15 ఏళ్ళ కింద వేసినాం మనం.
2D nozzle, 3D nozzle అన్నీ ఉంటాయి sir.
ఆ 10 ఏళ్ళు మధ్యలో 10 ఏళ్ళు గ్యాప్ వచ్చింది ఏది ఇక్కడ సిస్టమ్. ఇప్పుడు వేసే ఫౌంటైన్ మ్యూజికల్ ఫౌంటైన్ కూడా అందుపెట్టు మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఇప్పుడున్న లేటెస్ట్ ఎలాంటి పాటలు పెడితే బాగుంటుంది, దేశభక్తి గీతాలు కానీ అసలు పాటలతో ఫౌంటైన్స్ కూడా ఏర్పాటు చేయాలి. మ్యూజికల్ ఫౌంటైన్ కూడా కావాలి latest.
Sir, latest 2D nozzle, 3D nozzle.